ఇక ఈరోజు వీడియోలో వెరీ పవర్ఫుల్ ఎఫెక్టివ్ అయిన ఒక ఫోటో అండి. ఒక ఫోటో కనుక చూస్తూ మనం ఈ ప్రపంచంలో ఏం అడిగినా కూడా 30 నిమిషాల్లో మనకు దక్కుతుందండి. ఆ ఫోటోను చూస్తూ మనం ఊరికనే ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ ఫోటో ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళడానికి ముందు ఛానల్ కొత్తగా ఎవరు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియో నచ్చితే కనుక ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక సాధారణంగా మనం ఏదైనా ఒక కోరిక అనేది మనం అనుకుంటూ ఉంటాం. ఆ కోరిక తీరడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు చూడబోయే ఈ ప్రయత్నం అనేది ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురించి సంబంధించిన ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నంలో నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీ అందరికీ తెలుసు. ఒక విషయాన్ని మనం గట్టిగా సంకల్పం చేసుకొని అది నిజంగా జరిగినట్టుగా ఊహించుకోవాలండి, ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. అలా గనక చేసుకోగలిగితే నిజంగా ఖచ్చితంగా మనం ఏదైతే అనుకుంటామో అది మన దగ్గరకు వచ్చి చేరుతుంది. అది మనం స్ట్రాంగ్గా సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళి ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు సాధారణంగా చాలామంది కూడా ఎవరైనా ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా లావుగా ఉన్న ఒక మనిషి ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ అమ్మాయి కానీ అతను కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే నేను డైట్ చేసి అయినా సరే ఎలాగైనా సన్నగా అయిపోవాలి అని చెప్పి అనేక రకాల వ్యాయామాలు చేస్తూ ఉంటారు, తగ్గించుకుంటూ ఉంటాం. కానీ చేయలేకపోతాం. మనలో మైండ్లో మనం సన్నగా ఉండాలి అని చెప్పి ఫిక్స్ అయిపోతాం. వ్యాయామాలు కానీ తినే ఆహార పదార్థం మనము ఫాలో అవ్వలేకపోతూ ఉంటాం. అలాగే కొన్ని కొన్ని సమయంలో రోడ్డు మీద నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఎవరైనా సరే సన్నగా ఉన్నవాళ్ళు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు, చక్కగా అందంగా నాజుగ్గా ఉండే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. లేదంటే మనకు ఎలా అయితే ఉండాలి అనుకుంటున్నామో అలాంటి వీడియోస్ మనకు కళ్ళకు కనిపిస్తుంటాయి. అలాంటి మనుషులతో మాట్లాడుతూ ఉంటాం. అంటే మన మైండ్లో ఫిక్స్ అయిపోయామండి, ఒక సన్నగా అవ్వాలి, ఏం చేయాలి అనేది. అప్పుడు అలాగే ఎలా అయితే మనం మైండ్లో ఫిక్స్ అయిపోతామో, ఎలా అయితే ఎప్పుడు ఇలాంటి విషయాలు పదే పదే మన కళ్ళ ముందు కనిపిస్తాయో అది ప్రపంచం మనం చేయడానికి అనుకూలంగా కొన్ని కొన్ని విషయాలను జరిపించడం కోసం ఇలా చేస్తూ ఉంటుందండి. అప్పుడు మనకు అనిపిస్తుంది, చూసావా అమ్మాయి ఎంత సన్నగా ఉంటే కనుక ఎంత బాగుందో. చాలామంది మనకు చాలా లావుగా ఉంటాము, నల్లగా ఉంటాము అని చెప్పేసి నాకు ఏదైనా ఒక ఉంటుందా, అసలు తగ్గుతానా నేను, ఇంకా అసలు తగ్గలేకపోతున్నా అని చెప్పేసి అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా ప్రయత్నం చేయండి. ఇలా చేసినట్లయితే మనకు కంపల్సరీ సన్నగా అయిపోతాము. ఎవరైనా చూస్తే మనం కూడా సన్నగా అయిపోవాలి, వాళ్ళలాగా అయితే బాగుండు అని చెప్పేసి అనుకుంటుంటారు కదా. ఏదైనా తిందామన్నా కూడా అంటే ఏమనిపిస్తుంది అంటే, అగో ఇది తింటే లావైతామేమో, ఇది తినొద్దు అది తినొద్దని ఒక మనం ఆంక్షలు పెట్టుకుంటూ ఉంటాం కదా. మనము నడిచి వెళ్తేనే తొందరగా మనం ఒళ్ళు కూడా తగ్గుతుంది అనే కాన్సెప్ట్లోకి మనకు వచ్చేస్తూ ఉంటాం. అట్లా ఫాలో అవుతూ ఉంటాం అన్నమాట. అలాంటి స్థిరమైన మనస్తత్వంతో మనం ఉంటాము. ఇప్పుడు చూడబోయేది కూడా అంతేనండి. మనం చూస్తే చాలండి, నిజంగా మన కోరిక ఏదైనా సరే 30 నిమిషాల మనకు దక్కుతుందండి. అలాంటి ఇమేజ్ని మనం చూడడానికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తాను.
మనకు ఎన్నో రకాల మొబైల్స్ కానివ్వండి, కార్లు కానివ్వండి, ఎన్నో రకాలుగా ఉంటాయి కదా. మనం ఫోన్ కొనుక్కోవాలని ఫోన్కు తగ్గ పేరు చెప్తూ ఉంటాం. కానీ కొన్ని వాటికంటే కానీ వాటికి సింబల్స్ కూడా ఉంటాయి, లోగోలు ఉంటాయి అన్నమాట. కార్లకు కానీ ఫోన్లకు కానీ లోగోలు ఉంటాయి. ఆ లోగో ఎప్పుడైతే మనసులో ఫిక్స్ అయిపోతుందో ఇంకా అలాంటి ఒక వస్తువును ఖచ్చితంగా కొనాలనుకుంటుంటామో. సాధారణంగా మనము ఫోన్ కొనాలి అనుకున్నప్పుడు ఫోన్ కొందాము అనుకుంటున్నామని అనేదానికంటే లోగోను కానీ లేకపోతే అది దాని మీద ఉన్న సింబల్ కానీ గుర్తుపెట్టుకొని మనము చెప్తూ ఉంటాం అన్నమాట. అలాంటిది ఒక మనసులో ఒక విషయాన్ని మనం చేరలో పెట్టుకున్నట్లయితే కొన్ని సూచనలు కలుగుతూ ఉంటుంటాయి కదా. ఫోన్ ఎప్పుడైతే కారు కానీ కొనాలనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అలాంటి ఫోన్లు కనిపించడం కానీ, అదే కారులో వెళ్తున్నారు ఎంత అందంగా ఉందో అని కానీ అలా మైండ్ ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు చూడబోయే ఈ సింబల్ కూడా, ఈ గుర్తు కూడా, ఈ ఫోటో కూడా నిజంగా మనం ఏదైతే ఒకటి కోరుకుంటామో, ఏదైతే ఒక వస్తువు కావాలని కోరుకుంటామో, ఏదైనా ఒక కోరిక తీరాలని కోరుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా 30 నిమిషాల్లో మనకు వద్దు చేరుతుందండి. ఇంకా ఆ శక్తివంతమైన ఒక ఫోటో ఏంటి అంటే గుడ్ల గువ్వ ఫోటో. నిజంగా గుడ్ల గువ్వ కళ్ళకి చాలా శక్తి ఉంటుందండి. నేను చూపిస్తాను చూడండి. నేను ఇమేజ్లో చూపిస్తున్నట్టుగా ఇదే ఫోటోను కూడా మీరు స్క్రీన్ షాట్ చేసుకొని రోజు కూడా మీరు టైం దొరికినప్పుడల్లా కూడా ఒక 10 నిమిషాల పాటు మీరు చూస్తూ ఉంటే కనుక నిజంగా చూస్తూ మీరు ఏమనుకోవాలి అంటే కనుక మీకు ఎలాంటి ఒక కోరిక కోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారంటే ఒక 10 లక్షలకు రూపాయలు కావాలి, 1 కోటి రూపాయలు కావాలి అనుకున్న విషయం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కళ్ళకి అంత శక్తి ఉంది. వెరీ వెరీ పవర్ఫుల్ అని చెప్పొచ్చు, వెరీ ఎఫెక్ట్ అని చెప్పవచ్చు అండి. నిజంగా చాలా చాలా మంది అయితే ఇలా టైంపాస్ కోసం ఇలాంటిది ఒకటి కూడా చేసుకోవచ్చా నేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ కళ్ళు సాధారణమైన కళ్ళు కావండి. ఈ గుడ్లగువ్వ కూడా అమ్మవారి వాహనం అండి. నిజంగా ఈ గుడ్లగువ్వ కళ్ళని ఎవరమైతే కనుక మనం రోజు ఒక 10 నిమిషాలు టైం దొరికినప్పుడల్లా రోజుకు ఒక 10 నిమిషాలు, ఒక అరగంట సేపు అయినా సరే మనం చూస్తూ ఉంటే కనుక నిజంగా మన కోరిక తీరినట్టండి. ఈ కళ్ళను చూస్తూ ఉన్నప్పుడు మనం ఏమనుకోవాలంటే కనుక మీకు ఒక 10 లక్షల రూపాయలు ఎదురు చూస్తున్నారనుకోండి, అవి నాకు దక్కినాయి అని చెప్పి ఆ 10 లక్షలు నాకు దక్కినందుకు యూనివర్స్కు ధన్యవాదాలు. ఇప్పుడు కూడా ధన్యవాదములు, thanks అనే పదం ఎప్పుడు చెప్తూ ఉంటామంటే ఎవరైనా మనకు సహాయం చేశారు, ఆల్రెడీ చేసేసారు కాబట్టి దానికి thanks అండి, ఇలాంటి ఒక సహాయం చేస్తామని ఎదురు చూడలేదండి అని చెప్పేసి thank you so much అని చెప్పి చెప్తూ ఉంటాము. Thank you అనే ఒక విషయాన్ని గుర్తిస్తూ ఉంటాం. ఈ విషయం అనేది జరిగిపోయింది కాబట్టి జరిగిపోయిందని యూనివర్స్కి, ప్రపంచానికి మనకు ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాం. నా కోరిక ఇలా తీరింది, నాకు అనుకున్న ఉద్యోగం దొరికింది, 10 లక్షలు నాకు దక్కినాయి, నేను ఒక కారు కొనాలి అనుకుంటున్నాను, నన్ను కొన్నాను, హ్యాపీగా ఉన్నాను, ధన్యవాదాలు అని చెప్పుకుంటూ ఆ ఇమేజ్ని చూస్తూ అనుకోవాలండి. ఫోన్లో ఒక స్క్రీన్ సేవర్గా పెట్టుకోండి, మీరు వాల్పేపర్గా పెట్టుకోవచ్చు. మొబైల్లో టైం దొరికినప్పుడల్లా చూసుకుంటూ ఉండండి. కళ్ళని చూస్తూ ఉన్నప్పుడు నిజంగా కాన్సన్ట్రేషన్ అనేది, మన కాన్సన్ట్రేషన్ అనేది ఖచ్చితంగా కళ్ళల్లో ఉండాలి. మనం ఈ కళ్ళలో చూస్తూ ధన్యవాదములు, ధన్యవాదములు, నాకు ఇలాంటి ఒక కోరిక తీరినందుకు ధన్యవాదములు అని చెప్పి కళ్ళతో మాట్లాడండి. ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. ఇంకా అంతేకాకుండా ఈ ఇమేజ్ని మట్టుకే చూడండి ఫ్రెండ్స్. గుడ్లగూబ కళ్ళల్లో మీకు నిజంగా ఒక ఆరెంజ్ కలర్లో చాలా పవర్ఫుల్గా ఉండే గుడ్లగూబ కళ్ళు, ఈ కళ్ళు అనేటివి చాలా పవర్ఫుల్ అండి. ఇవి మట్టుకే మీరు సేవ్ చేసుకోండి, స్క్రీన్ సేవర్గా పెట్టుకోండి. 10 నిమిషాలు మీరు రోజు చూడండి, అద్భుతం అనేది మీకు కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఇలా చేస్తున్నారో పొద్దున 10 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 10 నిమిషాలు, రాత్రి ఒక అరగంట సేపు చూసారనుకోండి, ఖచ్చితంగా ఒక్క రోజులో మీకు కోరిక అనేది తీరుతుంది. ఏదో ఒక రకంగా శుభవార్త వినగలుగుతారు. కారు కొనడానికి ఇంతవరకు కూడా మీకు ఒప్పుకోలేదనుకోండి, మీ దగ్గర మనీ లేదు, ఎలా కొంటారని చెప్పేసి అనుకుంటారు కదా. ఎలాగైనా సరే ఈఎంఐల వేలనైనా కొనాలనుకుంటుంటాము. ఒప్పుకోని వాళ్ళు కూడా మనకు ఒప్పుకునే అవకాశాలు ఇస్తూ మనీ కూడా మనకు వెతుక్కొని రావడాన్ని అవకాశం అయితే సందర్భాలు అయితే మీకు ఏర్పడతాయి అన్నమాట. కాబట్టి ఇది కంపల్సరీ మీకైతే అందరికి ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే కనుక సపోర్ట్ అయితే చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ కోరిక తీరాలి అంటే కంపల్సరిగా ఈ విధంగా చేసుకోండి. గుడ్లగూబ కళ్ళల్లో మీకు నిజంగా ఒక ఆరెంజ్ కలర్లో ఒక చాలా పవర్ఫుల్గా గుడ్లగూబ కళ్ళు, ఈ కళ్ళు అనేవి చాలా పవర్ఫుల్ అండి. ఇవి మట్టుకే మీరు సేవ్ చేసుకోండి, స్క్రీన్ సేవర్గా పెట్టుకోండి. 10 నిమిషాలు రోజు చూడండి, మీకు అద్భుతం అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే కనుక ఇలా చేస్తున్నారో పొద్దున ఒక 10 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 10 నిమిషాలు, రాత్రి ఒక 10 నిమిషాలు, మొత్తం ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు కనుక మీరు చూసుకోండి, ఏదో ఒక రకంగా మీకైతే శుభవార్త వినగలుగుతారు. మీ ఇంట్లో ఏ వస్తువులు కొనాలనుకున్నా మీరు కొనగలుగుతారు. ఆల్రెడీ కొనుక్కున్నట్టుగా ఫీల్ కాండి. అలా కనుక ఫీల్ అయితే అప్పుడు కంపల్సరీగా మీరైతే ఆ వస్తువు వచ్చేస్తుంది మీ దగ్గరికి. మీకు మంచిగా ఏది కావాలనుకుంటే ఆ కోరిక నెరవేర్చుకోవచ్చు. కాబట్టి ఇది కంపల్సరీగా ఈ విధంగా చేసి చూడండి, మీ కోరికలను నెరవేర్చుకోండి. నచ్చితే కనుక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు నేను చూపించిన ఫిగర్లోని ఆ ఫోటోను, ఆ గుడ్లగూబ కళ్ళను చూడండి, మీకు అంతా మంచి జరుగుతుంది.